మిథున రాశి వారికి ఎలా ఉంది గురువుగారు ఈ వారం?
మిథున రాశి రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. దశమంలో రాహువు, 9లో శుక్రుడు. అవసరాలకు ధనం అందుతుంది. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ విజయాలు సాధించండి. వచ్చిన ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి. సకాలంలో పనులు ప్రారంభిస్తే లక్ష్యాలను త్వరగా పూర్తి చేసుకోవచ్చు. ఆత్మవిశ్వాసం చాలా వరకు శక్తినిస్తుంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు. మిత్రుల సలహాలు పనిచేస్తాయి. కుటుంబ సభ్యుల సూచనలు అవసరమవుతాయి. వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తే శుభం జరుగుతుంది. మీరు చేసే పనుల్లో ఒత్తిడి లేకుండా ఆలోచించండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా ప్రవర్తించండి. మీ ఓర్పుని, సహనాన్ని పరీక్షించేవారు ఉంటారు కాబట్టి అపార్థాలకు తావు లేకుండా నిదానంగా మాట్లాడాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ఉపయోగించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో సకాలంలో బాధ్యతలను మీరు నిర్వర్తించినట్లయితే ఆశించిన ఫలితాలు లభిస్తాయి. వారం మధ్యలో మీరు చేస్తున్న ప్రయత్నం ఒకటి పూర్తవుతుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తే పేరు ప్రతిష్టలు లభిస్తాయి. కృషిని బట్టి ఫలితం వెంటనే లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
మిథున రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించాలి.
అలాగే మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలండి?
నవగ్రహ దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవి దానం చేస్తే మంచిది?
నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.